Basic Medical Provider Welfare Association of Andhra Pradesh, ఇది మా సంఘం అండి. మేమందరం గ్రామీణ వైద్యులం. ఈరోజు డిసెంబర్ 1 వరల్డ్ ఎయిడ్స్ డే. మేమందరం ధర్నా ర్యాలీగా వెళ్ళి ఎయిడ్స్ డే గురించి అవగాహన కల్పించి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ప్రజలందరూ కూడా నిశ్శబ్దాన్ని ఛేదించండి, ఎయిడ్స్ గురించి చర్చించండి. చాలామంది ఈ రోజుల్లో డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, క్యాన్సర్ ఇలాంటి వాటికి భయపడుతున్నారు. కానీ ఎయిడ్స్ కూడా చాప కింద నీరులా ఒక మహమ్మారిగా ప్రపంచం అంతా వ్యాపిస్తుంది. దీన్ని అందరూ మర్చిపోతున్నారు. ఇది కేవలం కలుషిత రక్తం వల్ల, కలుషిత సిరంజిల వల్ల మాత్రమే వస్తుంది. ఇది ఎంగిలి వల్ల కానీ, కరచలనం వల్ల కానీ రాదు. దీని గురించి సిగ్గుపడవలసిన అవసరం లేదు. నేటి సమాజంలో ఎంతో మనం అధునాతన వైద్యం కూడా ఈరోజు అందుబాటులో ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి ఎన్నో మందులు ఉచితంగా సప్లై చేస్తున్నారు. చాలామంది సిగ్గుపడి దీని గురించి రక్త పరీక్షలు అవి చేయించుకోకుండా, వాళ్ళకి తెలియకుండానే ఈ వ్యాధి బారిన పడుతున్నారు. అందరూ చేయించుకోండి. ఉన్నా మనకి దీనివల్ల ఇబ్బంది ఏమీ లేదు. తగిన మనం సదుపాయాలన్నీ ఉన్నాయి కాబట్టి, ప్రభుత్వం కల్పిస్తుంది కాబట్టి మనం తగిన వైద్య చికిత్స తీసుకుంటూ చిరకాలం జీవించవచ్చు. దీని గురించి భయపడవలసిన అవసరం అయితే ఏమీ లేదు. దీనికి తగిన చికిత్సా విధానం మన ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్ హాస్పిటల్లో, మనకి కాకినాడ జిల్లాకు వచ్చి కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్ అందుబాటులో ఉంది. ఎవరు కూడా దీని గురించి సిగ్గుపడవలసిన అవసరం అయితే ఏమాత్రం లేదు. దీని గురించి మనం అందరం కూడా ప్రతి ఒక్కరికి వివరించి ఎయిడ్స్ పై ఒక అవగాహన తీసుకొచ్చి మనం దీన్ని అందరికీ చేరవేయాలని ప్రార్థిస్తున్నాం.